Hello friends, welcome back to our channel. ప్రస్తుత సమయంలో అనేక పరిశ్రమల్లో నూతన అవకాశాలు ఎదురుచూస్తున్నాయి. అందులో ఒకటి ఎలక్ట్రిక్ బోర్డు ప్యాకింగ్ జాబ్. ఈ ఉద్యోగం సులభంగా ప్రారంభించవచ్చు, కానీ మీరు కనీసం ప్యాకింగ్ మరియు నాణ్యత నియంత్రణ పట్ల సున్నితంగా ఉండాలి. ఈ ఉద్యోగం వృత్తిపరమైన సవాళ్లను అందించడమే కాకుండా అనుభవం లేకపోయినప్పటికీ సక్రమంగా పనిచేయడం ద్వారా మీరు ప్రావీణ్యతను సంపాదించవచ్చు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బోర్డులను సురక్షితంగా ప్యాక్ చేయడం, అన్స్ట్రిప్ ప్రాసెస్లో నాణ్యత నియంత్రణ, అవసరమైన సామాగ్రి అందించడం వంటి విధులు ఇందులో ఉన్నాయి. ఇది అనుభవం లేకపోయినా శ్రద్ధతో మరియు నిష్ఠతో చేసే పనిగా మీ పనిని సృష్టించడానికి మీరు ఎక్కువ అవకాశం కలిగి ఉంటారు. ఈ ఉద్యోగంలో ముఖ్యంగా ఎలక్ట్రిక్ బోర్డులను సురక్షితంగా, నాణ్యంగా ప్యాక్ చేయడం అత్యంత ముఖ్యం. ప్యాకింగ్ సమయంలో బోర్డుల నాణ్యతను, ప్యాకింగ్ మెటీరియల్స్ను పరిశీలించి ఆర్డర్ వివరాలను సరిగ్గా నిర్వహించడం కూడా అవసరం. ఈ విధంగా మీరు ప్రతి ప్యాకింగ్ స్టేజీని నిష్ఠతో చూసి అత్యుత్తమ నాణ్యతను అందించడం ద్వారా పర్యవసనాన్ని పెంచవచ్చు. ఇది జట్టు సభ్యులతో కలిసి పనిచేయడం, అవసరమైన ప్యాకింగ్ మెటీరియల్స్ను అందించడం మరియు సమయానికి సరఫరా చేయడం వంటి అంశాలను కూడా అందిస్తుంది. పనికి అవసరమైన నైపుణ్యాలు మరియు లక్షణాలు కొన్నింటిని సూచిస్తాయి. మీరు ప్యాకింగ్ లేదా లాజిస్టిక్స్ అనుభవం కలిగి ఉంటే మంచిది, కానీ ఇది తప్పనిసరిగా అవసరం కాదు. స్థాయికి అనుగుణంగా నాణ్యతకు మీ శ్రద్ధ, శారీరక శక్తి మరియు జట్టుతో సహకరించడం ముఖ్యమైన అంశాలు. మీ శ్రమ, నిబద్ధత మరియు సహకారంతో ఈ ఉద్యోగం మీకు ఉత్తమ మార్గాలను అందించగలదు. నాణ్యత నియంత్రణ, క్రమశిక్షణ మరియు సమర్థవంతమైన పనితీరు ఇవి ప్రతి ఒక్కరి దగ్గర ఉండాల్సిన లక్షణాలు. ఈ ఉద్యోగం అనేక లాభాలను అందిస్తుంది. మంచి జీతం మరియు అదనపు ప్రయోజనాలు, అనుకూలమైన షిఫ్ట్లు మరియు పరిశ్రమలో విలువైన అనుభవం పొందడం వంటి లాభాలు ఉన్నాయి. మీరు ఒకసారిగా 10వ తరగతి పూర్తి చేసిన మరియు 18 సంవత్సరాలు పూర్తి చేసిన వారికి ఇది ఓ మంచి అవకాశమై ఉంటుంది. విద్యార్హత లేదా ఇతర అనుభవాలు లేకపోయినా సరే ఈ ఉద్యోగం మీకు నూతన అనుభవాన్ని, అవకాశాలను అందించగలదు. మీరు ఈ ఉద్యోగానికి అర్హులైతే మీ వివరాలను ఈమెయిల్ ద్వారా పంపండి. ఈ అవకాశాన్ని ఉపయోగించి మీ నైపుణ్యాలను ప్రదర్శించడంలో పరిశ్రమలో ఉత్తమ ప్రొఫెషనల్గా ఎదగడానికి మీరు మీకు కావాల్సిన మద్దతును పొందవచ్చు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.